చైనా మోనోపలికి చెక్. భారత్ ఐదు వేల కోట్లతో భారీ స్కీమ్. Rare Earth Minerals అంటే ఏమిటి? పేరు వినగానే ఆశ్చర్యపోతారు. భారత ప్రభుత్వం ఇప్పుడు ఐదు వేల కోట్ల భారీ స్కీమ్ సిద్ధం చేస్తుంది. ఈ స్కీమ్ ఎందుకు అంటే ఒకే ఒక్క కారణం, చైనా ఆధిపత్యాన్ని తగ్గించడం. ఇది మనకు ఎందుకు అవసరం? ఈ స్కీమ్ వల్ల మన భవిష్యత్ ఎలాగైనా మారబోతుంది. ఈ వీడియోలో మీరు పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నారు. Rare Earth Minerals అంటే ఏమిటి? ఇవి ఎందుకు ప్రపంచానికి అవసరం? మన దేశానికి ఎందుకు ఇప్పుడే ఇవి అత్యవసరం? China Monopoly అంటే ఏమిటి? భారత్ తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయం ఏమిటి? వీడియో చివరిలో ఈ షాకింగ్ నిజం కూడా ఉంది, మిస్ అవ్వకండి. Rare Earth Elements అంటే ఏమిటి? Rare Earth Elements లేదా రీస్ అనేది పదిహేడు రకాల విలక్షణ ఖనిజాలు. ఇవి ఎక్కువగా కనిపించవు, కానీ ఇవి లేకపోతే ఆధునిక సాంకేతికత నడవదు. ఇవి వాడే ముఖ్యమైన రంగాలు మ్యాగ్నెట్స్, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, మిస్సైల్స్, రాడర్లు, గాలి ఫ్యాన్స్, సౌర ప్యానెల్స్. ఇంకా చెప్పాలంటే మీరు చూస్తున్న స్క్రీన్, మీరు వినే బ్లూటూత్ స్పీకర్, మన రక్షణ వ్యవస్థ, ఇవన్నీ కూడా వీటిని లేకుండా పనిచేయవు. అంటే ఇవి ఫ్యూచర్ టెక్నాలజీ ఫౌండేషన్ మినరల్స్ అని చెప్పవచ్చు. మరి ఇవి ఎవరు ఉత్పత్తి చేస్తున్నారు? ఇక్కడే అసలు విషయానికి వస్తాం. ప్రపంచం మొత్తం అవసరమైన ఎర్త్ రేర్ ఎలిమెంట్స్ లో చైనా ఒంటరిగా దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉత్పత్తి చేస్తుంది. అంటే మిగిలిన ప్రపంచం అంతా చైనాపై ఆధారపడుతుంది. ఇది China Monopoly. ఈ ఆధిపత్యంతో చైనా కావలసిన విధంగా ధరలు పెంచగలదు, సరఫరా నిలిపివేయగలదు. ఇది దేశ భద్రత, ఆర్థిక వ్యవస్థ, టెక్ రంగాలపై ప్రభావం చూపిస్తుంది. భారత్ ఎందుకు ఇప్పుడు చర్య తీసుకుంటుంది? ఇప్పటి వరకు మనం మన దేశంలో కొన్ని రీళ్లు లభించినా సరే మన వాటిలో వాడకంలో, ప్రాసెసింగ్ చేయడంలో లోపాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు భారత్ టెక్ రంగంలో ఎదుగుతుంది, ఎలక్ట్రిక్ వాహనాల అవసరం పెరుగుతుంది, రక్షణ రంగంలో స్వావలంబనపై దృష్టి పెడుతుంది. Make In India, Atmanirbhar Bharat వంటి నినాదాలతో ముందుకెళ్తుంది. ఈ పరిస్థితిలో చైనా మీద ఆధారపడితే భవిష్యత్ ప్రమాదమే. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఐదు వేల కోట్ల భారీ స్కీమ్ను రూపొందిస్తుంది. ఈ స్కీమ్ లో ఏముంటుంది? ఈ స్కీమ్ పేరును త్వరలో ప్రకటించనున్నారు, కానీ దాని ముఖ్య అంశాలు ఇవే. ఎక్స్ప్లోరేషన్, అన్వేషణ, నూతనంగా రేర్ ఎర్త్ ఖనిజాలు ఏ ప్రాంతంలో ఉన్నాయో గుర్తించడం. ప్రాసెసింగ్ యూనిట్స్, శుద్ధి కేంద్రాలు, కనిపించే ఖనిజాలను శుద్ధి చేసి వాడకానికి తగిన రీతిలో తయారు చేయడం. ప్రైవేట్ పార్టిసిపేషన్, ప్రైవేట్ భాగస్వామ్యం, ఇందులో ప్రైవేట్ కంపెనీలను అనుమతించడం ద్వారా వేగవంతమైన అభివృద్ధి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర సంస్థలు ప్రైవేట్ కంపెనీలతో కలిసి వ్యూహాత్మకంగా పనిచేయడం. రెగ్యులేటరీ మార్పులు, ఆర్ఈఈ మైనింగ్ కు తగిన చట్టాలు మార్పులు. ఇది కేవలం అభివృద్ధి కోసం కాదు, భద్రత కోసం కూడా అవసరం. ఎక్కడ కనబడుతున్నాయి ఈ ఖనిజాలు? భారతదేశంలో ప్రధానంగా ఈ ఖనిజాలు కనబడే ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు, తమిళనాడులోని మోనోజైట్, ఇల్మెనైట్ డిపాజిట్స్, ఒడిశా, కేరళ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాన్. ఇక్కడ ఇప్పటికే Indian Rare Earth Limited ఐరెల్ అనే ప్రభుత్వ సంస్థ కొన్ని చోట్ల ప్రాసెసింగ్ ని, కొన్ని చోట్ల ప్రాస్పెక్టింగ్ చేస్తుంది. చైనా మీద ఆధారపడకపోతే మనకు ప్రయోజనాలు ఏమిటి? నిర్బంధాలు తగ్గుతాయి. చైనా ధరలు పెంచినా మనం ప్రభావితం కాకుండా ఉంటాం. విదేశీ మారక ద్రవ్య ఆదా, విధి నుండి మినరల్స్ దిగుమతి తగ్గుతుంది. దేశంలో ఉత్పత్తి చేస్తే ఆర్థిక లాభం.
ఉద్యోగ అవకాశాలు: ఇండస్ట్రీలు పెరగడం వల్ల వేల కొద్ది ఉద్యోగాలు వస్తాయి. రక్షణ స్వయం సమృద్ధి: డిఫెన్స్ టెక్ కోసం ఇతరులపై ఆధారపడక్కర్లేదు. మేక్ ఇన్ ఇండియాకి బూస్ట్: ఈ స్కీమ్ మన దేశ తయారీ రంగాన్ని బలోపేతం చేస్తుంది. సవాళ్లు ఏమిటి? ఈ స్కీమ్ ప్రారంభం గొప్ప విషయం అయినా కొన్ని సవాళ్లు ఉన్నాయి. శుద్ధి చేయడం చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్. ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ ఎక్కువ. చైనా లాగా లార్జ్ స్కేల్లో ప్రాసెసింగ్ చేయడం కష్టం. పటిష్టమైన మౌలిక సదుపాయాలు అవసరం. కానీ మనం స్టార్ట్ చేస్తే దశల వారీగా ముందుకెళ్ళొచ్చు. చైనా ఎలా స్పందించొచ్చు? ఇలాంటివి చూస్తే చైనా ఖచ్చితంగా స్పందిస్తుంది. ఇది గమనించాల్సిన విషయమే. చైనా ఎక్కువగా ప్రాజెక్టులపై ఇంటర్నేషనల్ లాబింగ్ చేస్తుంది. ధరలతో పోటీ చేస్తుంది. కొన్నిసార్లు డంపింగ్ ప్రాక్టీస్ ఉపయోగిస్తుంది. అందుకే మనం మనది వ్యూహాత్మకంగా అభివృద్ధి చేయాలి. తొందరగా కాదు, దృఢంగా. ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఈ స్కీమ్ పూర్తిగా అమలైతే భారతదేశం రీస్లో స్వావలంబన సాధిస్తుంది. చైనా మోనోపలిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇండియా ఒక గ్లోబల్ మినరల్స్ లీడర్గా ఎదుగుతుంది. ఇది కేవలం ఖనిజాలు కాకుండా టెక్నాలజీ భవిష్యత్పై ఆధిపత్యం ఏర్పరిచే అవకాశం. ఈ స్కీమ్ మన భవిష్యత్తును మార్చే ఒక డిసైసివ్ అడుగు. మీ అభిప్రాయం ఏమిటి? భారత్ ఈ రంగంలో విజయం సాధిస్తుందా? చైనాని దీన్ని చూసి భయపడుతుందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.